గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ లక్కరాజు నిర్మలమ్మ గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం నమస్తే అమ్మా కృష్ణాష్టమి రాబోతోంది ఆ రోజున ఇంట్లో అంటే ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో ఎటువంటి విధానాన్ని ఆచరించవచ్చో వివరించండి అంటే ఖచ్చితంగా కృష్ణాష్టమి కదా మరి చిన్ని కన్నయ్య ఆయన దేవుడిగా భావించం మన ఇంట్లో పిల్లాడుగా భావిస్తుంటాం కదా ఎస్ కృష్ణాష్టమి నాకు ఇష్టమైన పండుగ బా సూపర్ అంటే సూపర్ మేము ఏం చేసేవాళ్ళని దర్శన పూర్వము కృష్ణుడిని ఉయ్యాల పెద్ద ఉయ్యాల వేసేసి పట్టుదంతా భరిచి కృష్ణుని పెట్టి ఉయ్యాల ఊపి పాటలు పాడి అందరినీ ఇప్పుడు మా పెళ్ళయిన తర్వాత కూడా ఇక్కడ తరుణకాకు వచ్చిన తర్వాత కూడా గత ముప్పై నలభై ఏళ్ల నుంచి కృష్ణాష్టమి వేడుక అద్భుతంగా చేస్తాను ఇంట్లోనామా ఇంట్లోనే మా ఇంట్లో చేస్తాం కాలనీలో పార్కులో కూడా చెట్లకు ఉయ్యాల లేసి మైకులు పెట్టుకొని పాటలు పాడి పదిహేను నిమిషాల పాట ఉంది కస్తూరి రంగరంగా కావేటి రంగరంగా రంగరంగా ఆదివారము పూటను శ్రావణ మాసమున జన్మించెను తలతోను జననమైతే తనకు బహుమోసము వచ్చునను చూ ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాతుల తాజంపెను అలాగ పెద్ద పాట పదిహేను ఇరవై నిమిషాల పాట మా అమ్మమ్మ పాడేది మా అమ్మ పాడేది నేను పాడాను తర్వాత మా తరం వాళ్ళందరికీ ఇది వినాలి లేదంటే పాడాలమ్మా రోజున ఖచ్చితంగా మా పాట పాడుకుంటూ ఉయ్యాలో వేసడం లేదంటే త్యాగరాజ ఘనసభలో ఇంకో చోట పిల్లలందరికీ కృష్ణుడి వేషాలు వేసడం రాధికలు వేషాలు గోపికల వేషాలు వేసడం కృష్ణుడి వేషాలు వేసడం చేయించాం చాలా ఏళ్ళు మళ్ళీ ఇక్కడ కాలనీలో మా ఇంట్లో కూడా రెండు రోజులు చేస్తారు వైష్ణవ సాంప్రదాయం ఒకటి వైదిక సాంప్రదాయం ఒకటి రెండు చేస్తారు అంటే శ్రీ వైష్ణవులు ఏం చేస్తారంటే ఆ నక్షత్రం రోజు మాత్రమే చేస్తారు మిగతా వాళ్ళమందరం మనం ఏదైనా పర్వాలేదు చేస్తుంటే అష్టమి కృష్ణ అష్టమి రోజు మనం చేసేస్తాం అష్టమి రోజు ఆ నక్షత్రం వస్తేనే చేస్తారు శ్రీ వైష్ణవ హరే రామ్ హరే కృష్ణ వాళ్ళంతా ఆ నక్షత్రం ఉండాలి కంపల్సరీ వాళ్ళు ఉంటేనే నక్షత్రం రోజే చేస్తారన్నమాట అయితే ఏంటి ఇప్పుడు మేము చాలా ఈ నలభై ఐదేళ్ల నుంచి చేసేది ఏంటో తెలుసా అబ్బో నేను కూడా అమ్మవారు వేస గాగ్రా వేసేసుకొని ఓణి వేసేసుకొని చక్కగా ఎవరిలా మంచి అవుతుంది యశోదా అంటారు లావ్ పర్సనాలిటీ కాబట్టి అందమైన అమ్మాయి అదారు కదా నన్ను చిన్నపిల్లలంతా ఏమైపోయి చిన్నపిల్లలకి కృష్ణుడి వేషం వేస్తాం అందమైన అమ్మాయిలను గోపికుల వేషం వేస్తాం హేర్ ఉన్న వాళ్లకు కృష్ణుడి వేషం వేస్తాం వేసి నెమలిపించాలి పెట్టేసి అందరం ఏ వయసులో ఉన్న వాళ్ళంతా కం కంపల్సరీ డ్రెస్ ఫ్యాన్సీ డ్రెస్ తో రావాల్సిందే అంటే వాళ్ళు ఏదో ఒక రకంగా కృష్ణుడి వేషమన్నా వేసుకోవచ్చు గోపిక వేషమే వేసుకో తల్లుల వేషమన్నా వేసుకోవచ్చు అందరం ఉయ్యాలో చిన్న పిల్లల కృష్ణుడిని పడుకోబెట్టి మంచిగా ఉయ్యాలో లూపిస్తాం అందులో మా అందరి డ్రెస్సులో ఎవరైతే గా ఎవరైతే అందంగా డెకరేషన్ వేస్తారో వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రతిసారి మీరే కొట్టేసి ప్రైజ్ లేదు లేదు అమ్మాయిలు చాలా చక్కగా తయారయ్యారు పోటీలు పడి తయారయ్యేస్తారు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా తయారు ఆ రోజు ఇక్కడ నుంచి కింది గుమ్మం దాకా బాధాలను వేస్తాము కృష్ణుడు మన ఇంట్లోకి వచ్చాడు అలా నేను చేసుకుంటూ ఎందుకు ఇంత ఇష్టంగా చేస్తాను చాలా ఇష్టమేమో అనుకున్నాను అదే నక్షత్రం రోజు నాకు మనమడు పుట్టాడు నాన్న టూ ఇయర్స్ క్రితం వాడు మనముడు పుట్టే చిన్న చిన్నపా చిన్న పాపకి మనమడు పుట్టాడు ఆ సేమ్ నక్షత్రంలో ఆ రోజు మా ఇంట్లో ఉయ్యాలలు కూడా ఓపినప్పుడు కూడా నాకు ఎవరు చెప్పలేదు మా అమ్మాయికి పెయిన్స్ వస్తున్నాయని అంటే వాళ్ళ ఇంట్లో డెలివరీ చేసుకున్నారు అత్తగారింట్లో అయితే హైటెక్ సిటీలో చేసుకున్నారు తారణకర్ నువ్వు రానివ్వలేదు నేను బాధపడతానని నాకు అమ్మాయి బాధపడుతుంటే పెయిన్స్ వస్తుంటే నేను ఏడుస్తానని నన్ను తీసుకెళ్ళలే భయ ఆలోచించింది అని నన్ను నన్ను ఇంట్లో కూర్చుని పెట్టేసి నన్ను ఇంట్లో ఉంచి అక్కడ బాధపడుతున్నారంట పెయిన్స్ వస్తున్నాయట ఉమ్మిరీరంతా పోయిందట మేమిక్కడ ఉయ్యాల లోపి మంచిగా ఆడుతూ పాడుతూ డ్యాన్స్ చేస్తున్నాము అన్ని పులిహోరలు అన్ని తొమ్మిది రకాలైన పులిహోరలు చేస్తాను చేసి అందరికీ పులిహోరలు పెట్టేస్తాను దద్దోజనము పులిహోర స్వీట్లు అన్నీ పెట్టి పంచుకొని అందరం సాయంకాలం అవన్నీ తినేసి వెళ్ళిపోతారు కానీ మనముడు సేమ్ నక్షత్రం రోజు మరణాడు ఆ రాత్రి టైంలో పుట్టాడు సేమ్ నక్షత్రంలో అనుకున్న కృష్ణ నువ్వు మా ఇంట్లో పుట్టావు నాన్న ఇన్నేళ్ళు నేను ఎంతో ప్రేమగా చేశాను అలాగ మనం ఏం చేసినా విశ్వం మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తుందని నా అనుభవంగా చెప్తున్నాను అయితే ఏంటంటే ఆ రోజు ఒక ప్రత్యేకత ఉంది ఏదైనా భార్యాభర్తలకు భార్యా భార్య ఉంటుంది నేను నా మా ఆయనకు చేసిన నా పిల్లలకు చేసిన అంటుంది కదా ఎప్పుడైతే ఆ ఆ పదము నీవు ఉపయోగిస్తావో అందులో ఉండే పాపం నీకు అంటుకుంటుంది మనం చేసే పనిలో పుణ్యము పాపము రెండూ ఉంటాయి ఈ కృష్ణుడు నాకు ఇచ్చిన బాధ్యతలు చేస్తున్నాను అనుకొని చేస్తే ఆ పాపం నీకు అంటుకోదు ఏ ముసోళ్లకు సేవ చేసినా ఒక గుడి కడతాడు ఒక ఆయన నేనే గుడి కట్టాను నేనే గుడి కట్టాను అని వంద మందికి వేల మందికి లక్షల మంది చెప్పుకుంటాడు ఆ గుడి కట్టేటప్పుడు పుణ్యము పాపము రెండూ ఉంటాయి ప్రతి దాంట్లో కాబట్టి ఆ పాపమంతా వస్తుంది గుడి ట్రస్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో నేను గుడి కట్టాను అన్న వాళ్ళకు వస్తుంది అలా అనకూడదు ఎప్పుడైనా అనకూడదు అదే భగవద్గీతలో మనకు చెప్పింది కృష్ణార్పణ అనాలి మనం వండేటప్పుడు కూడా అన్నం వండేటప్పుడు కూడా ఏవో బ్యాడ్గా థింక్ చేస్తూ వీళ్ళకి నేను చేసి పెట్టాలి అన్ని నేనే చేయాలి ఎందుకంటే ఫిజికల్గా గా బలహీనులమైనప్పుడు థాట్ ఫీలింగ్ కూడా మనకు తెలియకుండా కూడా మనకు వచ్చేస్తుంది అంటే దాంట్లో నెగిటివ్ ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది అప్పుడు దేవుడికి ఆరగింపు పెట్టి కృష్ణార్పణని తినమని అన్నారు అందుకే ఆ దోషం తొలగిపోవడానికి ఓకే కాబట్టి మనం ఏం చేసినా ఈ భగవద్గీతలో కృష్ణార్పణం అని చేసినప్పుడు అది విశ్వం తీసేసుకొని పుణ్యం మాత్రమే నీకు వస్తుంది చాలా గొప్ప సత్యం నాన్న అది తర్వాత విశ్వ ప్రేమ మురళి వాయిస్తూ అందరిని మైమరపించచేశాడు లా ఆఫ్ వైబ్రేషన్ లా ఆఫ్ వైబ్రేషన్ ద్వారా అందరిలో అందరిలో ఒక లయ ఉంటుంది ఆ లయలో ఏమవుతుందంటే నిత్య జీవితంలో మన చక్రాలన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి ఆయన ఎప్పుడైతే మురళిని వాయించాడో మనలో ప్రేమతత్వం ఉల్లుబికి వస్తుంది అందుకే అందరూ కాంతలు ఆయన చుట్టూ పరిగెత్తుకుంటూ పోయారు అన్ని వేల మంది భార్యలు అని అంటారు భార్యలు అని కాదు అక్కడ ప్రేమించే వ్యక్తి చుట్టూ మనం ప్రేమించినా మన చుట్టూ మనుషులు ఉంటారు నాన్న అది ప్రేమకు సంబంధించినటువంటి అంశం నువ్వు చిన్న పెద్ద వయసులో ఉన్నావా అని కాదక్కడ కానీ మనకు చెప్పిన కథలు ఎలా ఉన్నాయంటే కన్నపిల్లలు ఆయన చుట్టూ చేరారు అని దట్ ఈస్ రాంగ్ అయితే ఏంటంటే పశువులు ఆవులు కూడా చేరా ఆయన దగ్గరికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెళ్ళి ఉంటారు అవన్నీ కథల్లో ఉంటాయి కానీ కొన్ని మాత్రమే మనకు చూపించినటువంటి దర్శనం కలిగించినటువంటి అంశాలు దృశ్యమానంగా చూపించిన కొన్ని అంశాలు కానీ ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గాలిలో ఉండే తేమ ఆయన గాలిలో ఉన్నటువంటి ప్రేమ ఆయన విశ్వంలో ఉన్నటువంటి గ్రీనరీ కృష్ణుడు ప్రతిదీ కృష్ణుడే ఆయన చెప్పింది ఏంటిది నీకు నీవుగా ఆలోచించి వేరే థాట్ నువ్వు చెయ్యకు నిర్ణయ శక్తి విశ్వం మొత్తం ఒకటి చిన్న జీవుల దగ్గర నుంచి పెద్దదా పెద్ద జీవుల దాకా జీ అంటే పులులు సింహాలు నెమళ్ళు ఇవన్నీ కూడా ఈ ఆయన వినాయకుడికి ఎలక ఎందుకు పెట్టారు మనలాంటి వాళ్ళు ఆ చిన్న జీవిని చిన్న జీవిగా చూడొద్దని కాబట్టి ఇవన్నీ ఏంటంటే మిగతా జీవులకు మనకు అన్యోన్యత సంబంధం ఉంది లాఫ్ వర్నెస్ ఈ విశ్వం మొత్తం నేనున్నాను మీలో ఉన్నది కూడా నేనే చిన్న ఎనర్జీ నేను పెద్ద ఎనర్జీ అని విశ్వరూప సందర్శన చూపించినప్పుడు ఆయన చెబుతాడు ఈ కొండలు నేను ఈ గుట్టలు నేను ఈ సముద్రాలు నేను ఈ విశ్వవ్యాప్తమైనటువంటి గాలిని నేను ప్రతీది నేనని విశ్వం మొత్తం చూపించినప్పుడు మనం అనుకుంటాం అబ్బో ఇంత కోపం నేనే అంటాడు ప్రేమ నేనే అంటాడు జ్ఞానం నేనే అంటాడు విషం నేనే అంటాడు పాము నేనే అంటాడు ప్రతి దానిలో నేనున్నాను అన్నప్పుడు విశ్వ విశ్వము అంటే విశ్వంలో వ్యాపించి ఉన్నటువంటి గాలి అంటే విశ్వము విశ్వం విష్ణు చుట్టస్కారో భూత ప్రభు భూత భూతాత్మ భూత భావన భూతాత్మ ముక్తానం పరమాగతి అలా విశ్వవ్యాప్తమైనటువంటి మన కృష్ణ ప్రే ప్రేమలో మనం కూడా తరిద్దాము ఆనందిద్దాం ఉట్టి కొట్టే ఫంక్షన్ ఉంది అప్పుడేం చేస్తారు జోక్స్ చెప్తూ పోతుంటారు అది కొడుతుంది కులాలు మతాలు ఏవీ లేకుండా అందరము ఒకటే అయ్యి చేస్తాము కాబట్టి కృష్ణాష్టమి అనేది అందరము ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండుగ దాంట్లో షొంటి చక్కెర కంపల్సరీ తింటారు ఆ రోజు అదొక ప్రసాదం ఎందుకంటే అప్పుడంతా వర్షాలు పడుతూ పోతుంటుంది మన మణిపూర చక్రం ఏదైతే క్లోజ్ అయిపోతుందో చల్లదనానికి వాతతత్వం పెరుగుతుందో షొంఠీ చక్కెర వేసుకున్నప్పుడు అగ్నితత్వం మనలో పెరిగి ప్రేమతత్వానికి ధ్యానతత్వానికి ధైర్యతత్వానికి మనలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి జీర్ణశక్తి తగ్గిపోకుండా బాగవుతుంది కాబట్టి కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా షొంటి పొడిలో చక్కెర వేసుకొని దేవుడికి కారగింపు పెట్టండి మీరు తినండి ఆ రోజు వెన్న కూడా తింటాము వెన్న అని ఆ వెన్న అంటే సుకుమారంగా ఉంటుంది అన్నిటికంటే సుకుమారంగా ఉండేది వెన్న వెన్నలాగా మాట్లాడాలి వెన్నలాగా ప్రేమించాలి అని దాని అంతరార్థం మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి